నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న నకిలీ కువైటీలను పట్టుకోవాలని చెప్పేసి కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఆదేశాలు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం మనం చూసుకుంటే పౌరసత్వానికి సంబంధించి సంచలనమైన కేసు బయటపడిందనమాట. ఒక కుటుంబంలో మనం చూసుకుంటే వెయ్యి మంది నకిలీ కువైటీలు అయితే దొరికిపోవడం జరిగింది. ఆ యొక్క వెయ్యి మంది మనం చూసుకుంటే కానీ కువైట్లోని వివిధ ఉద్యోగాలలో పనిచేస్తూ ఉన్నారు, వివిధ పదవుల్లో కూడా ఉన్నారన్నమాట. అలాగే దీనికి సంబంధించి వివరాల్లోకి వెళితే ఒక అక్రమ కేసులో మనం చూసుకుంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది అక్రమ గుర్తింపులు విస్తృతమైన పుట్టగొడుల్లా విస్తరించిన ఒక మోసపూరిత కేసును అధికారులు ఛేదించారు. ఆరు దశాబ్దాలకు పైగా ఈ కల్పిత కుటుంబ వృక్షం నిశ్శబ్దంగా విస్తరించింది. ప్రజల యొక్క నిధులను హరించడం, నిజమైన కువైటీ పౌరులకు ఉద్దేశించిన ప్రయోజనాలను క్లెయిమ్ చేయడం మరియు కువైట్ జాతీయతకు ముడిపడి ఉన్న ప్రతి ప్రత్యేక హక్కునైతే వీళ్ళు దోపిడీ చేశారని చెప్పేసి పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో ఒక నకిలీ పౌరసత్వ దరఖాస్తుతో ప్రారంభమైన ఈ యొక్క నకిలీ కేసు మనం చూసుకుంటే తోబుట్టువులు, భార్యలు మరియు కల్పిత వారసుల యొక్క నీడల్లో నెట్వర్క్లా మారిందన్నమాట. అలాగే వీరు మనం చూసుకుంటే కువైట్ ప్రజలకు అందాల్సిన చాలా వరకు డబ్బునైతే వీళ్ళు తినేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి డిఎన్ఏ పరీక్షలు చేసిన తర్వాత ఈ యొక్క నకిలీ వంశ వృక్షాన్ని అయితే బయట పెట్టగలిగామని చెప్పి అధికారులు తెలియజేశారు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది వ్యక్తులు కలిగిన ఒకే కుటుంబంలో మనం చూసుకుంటే నాలుగు వందల డెబ్బై ఏడు మంది ఇరవై ఒక్క సంవత్సరాలు పైబడిన వారు, ఐదు వందల ఇరవై ఒక్క మంది ఇరవై ఒక్క ఏళ్ల లోపు వారని చెప్పేసి పెద్దలకు సగటు నెలవారీ జీతం ఎనిమిది వందల దినార్లు ఉండగా, అలాగే ఈ యొక్క కుటుంబం కోసం మనం చూసుకుంటే వార్షిక ఖర్చు నలభై ఐదు లక్షల దినార్లకు మించిపోయిందని చెప్పేసి, అలాగే వీళ్ళ యొక్క విద్య కోసం మనం చూసుకుంటే కానీ ప్రతి విద్యార్థికి సుమారు సంవత్సరానికి ఐదు వేల దినార్ల కువైట్ ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. నకిలీ కుటుంబ వృక్షంలోని వ్యక్తులపైన మొత్తం విద్యా వ్యయం పది లక్షల దినార్లకు చేరుకుందని చెప్పేసి, పౌరులకు అందించే డెబ్బై వేల దినార్ల రుణంతో కూడా వీళ్ళు గృహ ప్రయోజనాలు పొందారని చెప్పేసి, ఇలా చూసుకుంటే కానీ పెద్ద కుంభకోణమే బయటపడిందని చెప్పేసి కువైట్ ఉప ప్రధానమంత్రి గారు మరియు అలాగే కువైట్ అధికారులు కూడా షాక్ గురయ్యారన్నమాట. వెయ్యి మంది మన దేశం కాని ప్రవాసులు ఇతర దేశాల నుంచి పంతొమ్మిది వందల అరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు కువైట్లో నివసించారంటే కానీ ఇది పెద్ద ఆశ్చర్యకరమైన విషయం అని చెప్పేసి, అంటే మన యొక్క భద్రతా వ్యవస్థ ఏ విధంగా ఉందని చెప్పేసి దానికి ఇది ఒక చిన్న ఉదాహరణ అని చెప్పేసి ఉపమంత్రి గారు అయితే ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే తనిఖీలు నిర్వహించి ఇంకా ఎవరైనా నకిలీ కువైటీలు ఉన్నారని చెప్పేసి విస్తృత స్థాయిలో అయితే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.